Hi shalom, this is Srikanth Nakrekanti from Jerusalem. ఈరోజు ఇది హిస్టారిక్ డే అని చెప్పాలి. ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు ప్రపంచ చరిత్రలో, Israel చరిత్రలో, అదేవిధంగా అమెరికన్ చరిత్రలో ఇది ఒక హిస్టారికల్ డే అని చెప్పాలి. ఎందుకంటే ఈరోజు రాత్రి Iran లోన ఉన్నటువంటి మూడు న్యూక్లియర్ సైట్స్ పైన, స్టేషన్స్ పైన అమెరికా బంకర్ బ్లస్టర్ బాంబులను వాడి, ఆరు బంకర్ బ్లస్టర్ బాంబులను అంటే ప్లేన్స్ను వాడి అక్కడ ఉన్నటువంటి వాటన్నింటినీ డిస్ట్రాయ్ చేసింది. మూడు న్యూక్లియర్ సైట్స్ని పూర్తిగా డిస్ట్రాయ్ చేసింది. ఇది ఒక చరిత్ర, ప్రపంచంలో హిస్టరీలో నిలిచిపోయేటువంటి చరిత్ర. ఎందుకంటే ఒక నలభై సంవత్సరాలు వీళ్ళు Iran ఈ యొక్క న్యూక్లియర్ వెపన్ని తయారు చేసుకుందామని కలలు కానీ ఎంతో కష్టపడి చివరికి ఒక్క వారంలో పూర్తి చేసుకొని Israel మీద వేద్దాము అని సిద్ధంగా ఉన్నప్పుడు దాన్ని Israel గమనించి ప్రీఎంప్టివ్ స్ట్రైక్ చేసి ఈరోజు దాంట్లోకి అమెరికాను కూడా ఇన్వాల్వ్ చేసి ఈరోజు పూర్తిగా దాన్ని డిస్ట్రాయ్ చేసింది. దీనితోటి ఈరోజు జరిగింది ఏంది? నేను ముందు నుంచి చెప్తున్నాను, Iran కి అంత పెద్ద సీన్ లేదు. వీళ్ళు ఎక్కువగా మాట్లాడతారు కానీ గ్రౌండ్లోకి వెళ్ళేసరికి ఇక్కడ ఏమీ ఉండదు. ఎందుకంటే చాలామంది అనుకున్నారు ఇది ఎంతో పెద్ద యుద్ధం ఏదో అవుతుందని. సునాయాసంగా Israel వాళ్ళ స్కైస్ని కంట్రోల్ చేసినది. చాలా ఈజీగా Iran లోనికి వెళ్ళిపోయి ఈ ఆపరేషన్స్ చేసుకొని తిరిగి వచ్చినారు. అంటే మీకు అర్థం కావాలి, ఇన్ని సంవత్సరాలు నలభై సంవత్సరాలు వీళ్ళు కలలు కన్నారు. దేనికి? మేము ఒకరోజు న్యూక్లియర్ వెపన్ని మేము క్రియేట్ చేసుకుంటాము, తయారు చేసుకుంటాము. వీళ్ళు ఎప్పుడైతే మూడో మందిరం అంటారో మేము వాటిపైన యూజ్ చేస్తాము, లేకపోతే థ్రెట్ చేస్తాము అని వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇది అందరికీ తెలుసు, అరబ్ దేశాలందరికీ తెలుసు, ముస్లిమ్స్ అందరికీ తెలుసు. ఈవెన్ ఈరోజు ప్రతి ఒక్క ముస్లిమ్స్, నా సోషల్ మీడియాలో మీరు చూడండి, ప్రతి ఒక్కరు ఇజ్రాయలీలందరినీ చంపాలి అంటారు, యూదులందరినీ చంపాలంటారు. అంటే ఇంత కసి ఒక మనిషిలోన ఎలాగ ఉంటుందో కూడా అర్థం కాదు. అది నార్మల్గా వచ్చే కసి కాదు, ఇది ఈవిల్. అంటే ఫస్ట్ నుంచి కూడా యూదులకు మూడు వేల సంవత్సరాల నుంచి యూదులు అనుభవిస్తున్నదే ఇది. మనం బైబిల్ గ్రంథంలో చాలా అంటే స్పెసిఫిక్గా చూస్తాము. ఎందుకంటే దేవుడు యూదులను ఏర్పరచుకున్నాడని బైబిల్ చాలా స్పెసిఫిక్గా చెప్పింది. వాళ్ళను ఏర్పరచుకున్నాడు కాబట్టి ఈరోజు భూమి మీద ఉన్నటువంటి సాక్ష్యం వాళ్ళు, వాళ్ళను లేకుండా చేయడానికి సాతాను ఎంతగా ప్రయత్నిస్తుందో చూడండి. నేను కొంచెం బిబ్లికల్గా మాట్లాడినా కానీ ఇది ఫ్యాక్ట్. ఈరోజు యూదులను అంటే ఎందుకు ఇన్ని దేశాలకు ఎంత కసి ఎందుకు అంటే ఈరోజు వాళ్ళందరినీ లేకుండా చేయాలని ఒక ఈవిల్ ఐడియా అన్నమాట. ఇది ఒక డిమానిక్ స్పిరిట్ వీళ్ళ మీద ఉండి ఈ దేశాలన్నీ కూడా ఏమీ అర్థం కాకుండా వీళ్ళందరినీ ఒక మత్తు బట్టి, అంటే సాతాను మత్తు బట్టి Israel ని లేకుండా చేయాలనేటువంటి ప్రయత్నము.
వీళ్ళు ఒకవేళ వీళ్ళ చేతిలో గనక ఈ న్యూక్లియర్ వెపన్ ఉంటే ఈరోజు థ్రెట్ నిజము, న్యూక్లియర్ వెపన్ నిజము ఒకరోజు వేయడానికి మాత్రమే వాళ్ళు తయారు చేసుకుంటున్నారు. అది అందరికీ తెలుసు. ఒక్కవేళ ఎందుకంటే యూదులు ఈ రోజు కాకపోయినా రేపైనా మూడో మందిరం కడతారు. మూడో మందిరం ముట్టడానికి వస్తే వస్తే వాళ్ళు ఆ న్యూక్లియర్ వెపన్ వాడతారు. ఓ న్యూక్లియర్ వెపన్ వాడితే Israel లో ఏ ఒక్కరు కూడా బతుకుండరు. ఎందుకంటే ఒక దిమోనా ప్రాంతంలో వేస్తే చాలు, ఈ ప్రాంతంలో ఎవరు బ్రతకరు. దానికోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అదే వాళ్ళు థ్రెట్ చేస్తున్నారు. అక్టోబర్ సెవెంత్లో వాళ్ళు అనుకున్నది ఏంటంటే, అక్టోబర్ సెవెంత్ నిజంగా దేవుడు ఒక క్రియ చేసినాడు, ఒక మెరకల్. అది ఎవరు ఊహించని మెరకల్. ఎందుకంటే లోపలికి ఇంతమంది వచ్చినప్పుడు ఇటు వీళ్ళు చాలా సంవత్సరాలుగా ఆ రోజు కోసము ప్లాన్ చేసినారు. కానీ దేవుడు వాళ్ళని కన్ఫ్యూజ్ చేసినాడు. ఎప్పుడు కూడా Israel విషయంలో జరిగేది అదే. చివరికి ఒక సూపర్ న్యాచురల్ వర్క్ అనేది జరుగుతుంది. ఇజ్రాయలీ దేవుడు యావే ఎలోహిము వాళ్ళని ఎలాగ ప్రొటెక్ట్ చేస్తాడో జనాలకు చాలా క్లియర్గా చూడొచ్చు. ఈరోజు చాలామంది క్రిస్టియన్స్ వాళ్ళు అంటే అర్థం కావట్లేదు, మేము Israel తో ఉండాలన్నా ఉండ మీరు ఉన్నా ఉంటేంది ఉండకపోతేంది, ఆ దేవాది దేవుడు వీళ్ళతో ఉంటున్నాడు. మీరు ఉన్నా ఉండకపోయినా దేవుడు ప్రపంచంలో కొన్ని రానైన రోజుల్లో ప్రపంచంలో ఏ దేశం కూడా Israel తో ఉండదు, ఒక్క ఇజ్రాయలే ఉంటుంది. Israel తో ఎవరుంటారు? ఆ దేవాది దేవుడు మాత్రమే ఉంటాడు. కొంతమంది మాలాంటి వాళ్ళు Israel తో ఎప్పుడు నిలబడతారు. బైబిల్ని అర్థం చేసుకుని దేవుని హృదయాన్ని అర్థం చేసుకుంటే దేవుడు ఈ భూమి మీద నిలిపినటువంటి సాక్ష్యము వీళ్ళు యూదులు. దేవుడు ఏర్పరచుకున్నటువంటి సాక్ష్యాన్ని పూర్తిగా తీసివేయడానికి ఒక ఎనిమి ట్రై చేస్తున్నారు. ఎస్తేరు సమయంలో మనం చూసినాము. ఎస్తేరు సమయంలో యూదులందరినీ చంపాలనుకున్నప్పుడు దేవుడు అగైన్ దేవుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలను అందరినీ కాపాడినాడు. అదేవిధంగా ఈరోజు కూడా జరిగింది అదే. ఈరోజు కూడా దేవుడు అలాగనే చేసినాడు. ఈ యొక్క ప్రాంతాన్ని, ఈ ప్రజలందరినీ కాపాడినాడు. ఎలాగా? ట్రంప్ను వాడుకొని నిజంగా ఆ థ్రెట్ను, Israel కు ఉన్నటువంటి థ్రెట్ను పూర్తిగా తొలగించున్నాడు. రానైన రోజుల్లో Israel నిజంగా మిడిల్ ఈస్ట్ అనేది చాలా సేఫ్గా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, మిడిల్ ఈస్ట్ ఒక న్యూ మోడర్న్ మిడిల్ ఈస్ట్గా మారబోతున్నది. ఇప్పుడు సౌదీ అరేబియా, యుఏఈ, బహ్రెయిన్ లాంటి దేశాలు Israel తో ఒక రిలేషన్షిప్లోనికి వస్తాయి భవిష్యత్తులో. భవిష్యత్తులో వచ్చి ఈ మిడిల్ ఈస్ట్ ఒక మోడర్న్ న్యూ మిడిల్ ఈస్ట్గా మారబోతుంది. మీరు దాన్ని చూస్తారు. ఇప్పుడు Israel చేస్తున్నది ఏంది? ఈ యొక్క తీవ్రవాదాన్ని తీవ్రవాదాన్ని పెంచి పోషించినటువంటి తలను తీసివేసింది పూర్తిగా. ఇంకా కొన్ని రోజులు వీళ్ళు కొట్లాడతారు, కొన్ని రోజులు కొన్ని రాకెట్లు వేస్తారు. ఇప్పుడు మనం శాంతిగా మనం ప్రార్థన చేద్దాం అందరం అందరం మనకు యుద్ధాలు వద్దు. నేను ఇప్పుడు చెప్తాను, ఇంకా యుద్ధం వద్దు, ఆపేద్దాం. ఎందుకంటే యుద్ధం కావాలని దేనికోసం? యుద్ధం అంటే యుద్ధం కాదు, ఆ న్యూక్లియర్ వెపన్స్ని డిస్ట్రాయ్ చేయాలి, స్టేషన్స్ని డిస్ట్రాయ్ చేయాలి. ఇప్పుడు మనకు యుద్ధం వద్దు, ఎందుకంటే Israel బార్డర్స్ను సెక్యూర్ చేసుకున్నాము. అటు లెబనాన్ నుంచి సెక్యూర్ చేసుకున్నాము, ఇటు హమాస్ నుంచి సెక్యూర్ చేసుకున్నాము. థ్రెట్ ఏ వైపు ఉన్నా కానీ ఆ వైపు నుంచి సెక్యూర్ చేసుకున్నాము. భవిష్యత్తులో కొంతకాలం తర్వాత వీళ్ళు పుంజుకొని మళ్ళీ ఒకరోజు వస్తారు. అదే ఎజికియల్ థర్టీ ఎయిట్ వార్. ఆ రోజు వస్తారు. కానీ ఆ వార్ గురించి చాలా డెప్త్గా మాట్లాడాలి. ఒకరోజు వస్తారు. ఆ రోజు కూడా Israel, మీరు ఈరోజు ఎలాంటి మెరకల్స్ అయితే చూస్తున్నారో, Israel ఏ విధంగానైతే వీళ్ళను డిస్ట్రాయ్ చేసినదో, ఆ రోజు ఇంతకంటే భయంకరంగా ఈ దేశాలన్నింటినీ మట్టి కరిపిస్తుంది Israel. దాంట్లో Israel వెంబటి ఉండి పోరాడేది ఎవరంటే దేవాతి దేవుడు మాత్రమే. ఆ సమయంలో ఈరోజు అమెరికా ఉన్నది, యూరోప్ ఉన్నది తోడు, అంటే సపోర్ట్ చేసినారు మోరల్గా. అమెరికా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయింది. కానీ ఆ రోజు Israel తో ఎవరు ఉండరు. కానీ ఆ రోజు గ్రేటర్ Israel గా ఉండి, Israel చాలా శక్తివంతమైనటువంటి దేశంగా ఉండి, దేవుడు Israel కి సహాయంగా ఉన్నాడు కాబట్టి Israel ఖచ్చితంగా ఈ దేశాలపైన విజయాన్ని సాధిస్తుంది. కానీ దానికి కొంచెం సమయం పడుతుంది. కానీ ఈరోజు ప్రపంచ దేశాల్లో జరుగుతున్నటువంటిది మీరు చూడొచ్చు. Israel మీద హేట్రెడ్ చూడొచ్చు. మీకెందుకు పాస్టర్లనే మీరు చూడండి, సంకోచిస్తున్నారు Israel కి సపోర్ట్ చేయాలన్నా వద్దా అని. అంటే నేను Israel కి నేను సపోర్ట్ చేయను, వాళ్ళు ఏదో చేస్తున్నారు. ఏం చేస్తలేరు. వాళ్ళు వాళ్ళ బోర్డర్స్ని సెక్యూర్ చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ ప్రజలను కాపాడాలనుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చదివించుకొని వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ సంతోషంగా బ్రతకాలి అనుకుంటున్నారు. కానీ ఈ తీవ్రవాదులు మీరు అట్ట బతకడానికి వీల్లేదు, మిమ్మల్ని చంపేస్తామని వస్తున్నారు. మిమ్మల్ని చంపేస్తామని వస్తున్నప్పుడు వీళ్ళు ఖచ్చితంగా ఎదురు తిరుగుతారు. ఎందుకంటే దేవుడు వాళ్ళకు ఆ రక్తాన్ని ఇచ్చినాడు. యుద్ధం చేసే, పోరాటం చేసేటువంటి రక్తాన్ని ఇచ్చినాడు. ఎక్కడనో అమెరికాలో ప్రశాంతంగా కూర్చున్నోడికి ఈ బాధ ఏం అర్థమవుతుంది, లేకపోతే ఎక్కడనో అమలాపురంలో ప్రశాంతంగా కూర్చున్నోడికి ఈ బాధ ఏం అర్థమవుతుంది, యుద్ధం అంటే ఎట్లాగా ఉంటుందో ఏం అర్థమవుతుంది, అర్థం కాదు కదా. ఇప్పుడు ఇన్ని దేశాల నుంచి, యాభై ఏడు దేశాల నుంచి సమస్తం ఎల్ల కాలము వీళ్ళ వైపు గన్నులు పెట్టుకొని కూర్చున్నప్పుడు వీళ్ళు ప్రశాంతంగా ఎట్లాగా ఉంటారు? ఈరోజు ఈరోజు వాళ్ళ వెపన్స్ అన్నీ ఆపేస్తే, పడేస్తే ఒక్కరోజు కూడా యుద్ధం ఉండదు. ఈరోజు ఈ మిడిల్ ఈస్ట్, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు Israel వాటి మీదికి వెళ్ళి యుద్ధం చేయట్లేదు. వాళ్ళు Israel లోపలికి రావడానికి అండర్ గ్రౌండ్ టన్నెల్స్ తవ్వుకుంటున్నారు. కొన్ని రాకెట్లు, లక్షలాది రాకెట్లను తయారు చేసుకుంటున్నారు, డ్రోన్లను తయారు చేసుకుంటున్నారు. దేనికోసము? Israel మీద వేయడానికే కదా. ఖచ్చితంగా వాళ్ళు చెప్తున్నారు కదా, అలాగా చేస్తున్నారు. కాబట్టి అక్టోబర్ సెవెంత్న చూస్తూ చూస్తూ ఉంటే డైరెక్ట్గా అటాక్ చేసి ఇంతమందిని చంపినారు. Israel ఆ రోజు నిర్ణయించుకుంది, ఇక చరిత్రలో ఎప్పుడు కూడా అలాంటి రోజు రానివ్వదని. దానికి ఫండింగ్ చేసినోని కూడా నిన్న హత్య చేసింది Israel. మొసాద్ ఊరుకోరు, Israel ఎవరిని వదిలిపెట్టరు. కానీ ఈరోజు నిజంగా ప్రపంచ దేశాల్లో క్రైస్తవులు కానీ, క్రైస్తవేతరులు కానీ, ఏ దేశమైనా కానీ, యూరోప్ అంతా Israel కి అగెన్స్ట్ అయినా కానీ, అమెరికా అగెన్స్ట్ అయినా కానీ, ఏ దేశం అగెన్స్ట్ అయినా కానీ, Israel ఒంటరిగా ఉండి పోరాడుతుంది. భవిష్యత్తులో ఒక పెద్ద యుద్ధం జరగబోతున్నది, అది కూడా మీరు చూస్తారు. Maybe down the road few years, maybe ఇప్పటి నుంచి ఇది ఇప్పుడే జరగదు, down the road few years maybe ఆ పెద్ద యుద్ధం జరిగినప్పుడు దాంట్లో ఎవరు ఉండి యుద్ధం చేస్తారంటే Israel కి తోడుగా ఇజ్రాయలీ దేవుడు ఉంటాడు. అంటే టెక్నాలజీ ఉన్నది, దేవుడిని ఎందుకు మధ్యలో తీసుకొస్తున్నావు అంటే మీకు తెలియదు. Israel ఈ దేశము ఫైట్ చేస్తున్నదే దేవుని ఆధారం చేసుకుని ఫైట్ చేస్తున్నది. వీళ్ళు ఇచ్చే ఆపరేషన్స్ అన్ని పేర్లు కూడా బిబ్లికల్ నేమ్సే. అంటే మీకు అర్థం కాదు. ఓల్డ్ టెస్ట్మెంట్ని యూదులు ఓల్డ్ టెస్ట్మెంట్ని నమ్ముతారు, న్యూ టెస్ట్మెంట్ని నమ్మరు. అయితే ఓల్డ్ టెస్ట్మెంట్ వాళ్ళ దేవుడు ఎవరంటే యెహోవా. యెహోవాను నమ్ముతారు వాళ్ళు, యేసు ప్రభును నమ్మరు. యేసు ప్రభును ఈ మెస్సయ్య అని నమ్మరు, లేకపోతే దేవుడు అని నమ్మరు, ఏది అని నమ్మరు అనమాట. కాకపోతే వాళ్ళు నమ్ముతున్నది యెహోవాను నమ్ముకొని వాళ్ళ యుద్ధాలన్నీ చేస్తారు. కానీ పాత నిబంధన గ్రంథంలో దేవుడు వాళ్ళకు వాగ్దానము, నిత్య నిబంధనను వాళ్ళతో చేసుకున్నాడు. ఆ నిత్య నిబంధన ఏంటంటే వాళ్ళతో ఎప్పుడు నిత్యం అంటే ఎవర్ లాస్టింగ్ కవనెంట్ అనమాట. ఆ కవనెంట్ని దేవుడు వాళ్ళతో చేసుకున్నాడు, వాళ్ళతో ఉంటానని ప్రామిస్ చేసినాడు. ఈరోజు ఎన్ని దేశాలు ఎవ్వరు వీళ్ళతో ఉన్నా లేకపోయినా దేవుడు వాళ్ళతో ఉండి వాళ్ళ పక్షాన ఉండి యుద్ధం చేస్తాడు. అది ఒక సూపర్ న్యాచురల్ లా. మీకు అర్థం కాకపోతే పర్లేదు, కానీ మీరు దాన్ని చూసి తీరుతారు. ఈరోజు నేను చెప్తున్నాను, మొదటి నుంచి కూడా చెప్తున్నాను, Israel ఈ వార్లన్నీ సునాయాసంగా గెలిచేస్తుంది. ఎందుకంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో బంచ్ ఆఫ్ ట్యాంకర్స్ ఉన్నప్పుడే దేవుడు ఈ Israel పట్ల యుద్ధం చేసి గెలిపించినాడు. ఏదో అమెరికా ఇది ఇది అంటారు, కానీ కొన్ని సూపర్ న్యాచురల్ థింగ్స్ అనేవి వీళ్ళకి అర్థం కావు, ఇక్కడ ఉన్న వాళ్ళకి అర్థమవుతాయి. ఈరోజు కొన్ని రాకెట్లు, ఇంత పెద్ద రాకెట్స్, బాలిస్టిక్ మిసైల్స్ వేసినా కానీ ఎక్కడనో వెళ్ళి ఈ రాకెట్స్ ఎంటీ గ్రౌండ్లో పడతాయి, ఎంటీ బిల్డింగ్స్ మీద పడతాయి. అట్లాగా ఎన్నో ఈ ఈ టెక్నాలజీ ఉన్నా కానీ, ఇప్పుడు ఐరన్ డోమ్స్ ఫెయిల్ అవుతున్నా కానీ ఒక సూపర్ న్యాచురల్ పవర్ అనేది ఈ దేశం మీద పనిచేస్తుంది. అది జనాలకు అర్థం కావాలి. ప్రపంచ దేశాలు ఈరోజు చూస్తున్నాయి, Israel ఇంత చిన్నది, ఎంత చిన్న దేశము, అలాంటిది సెవెంటీ టైమ్స్ పెద్దగా ఉన్నటువంటి దేశము Iran, దాంతో ఫైట్ చేస్తున్నది. ఇప్పుడు మిడిల్ ఈస్ట్ అంతా కలిపితే Israel ఒక డాట్ అందులో. అంటే ఇంత చిన్న డాట్ ఈ దేశము నిజంగా మొన్నటి వరకు అమెరికా ఏం సహాయం చేయలేదు కదా, వీళ్ళందరినీ కుళ్ళబొడిచినారు కదా, దేనికోసం వీళ్ళ మీదకి వస్తున్నారు కాబట్టి ఈ దేశాలన్నిటినీ, తీవ్రవాదులందరినీ, అంటే ఆ నాలెడ్జ్ ఇదంతా కూడా ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నది? ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడతారు వీళ్ళు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎవరు తయారు చేస్తున్నారు, ఫౌండర్ ఎవరు? అది కూడా యూదులే. అంటే వీళ్ళకు నిజంగా ఈరోజు దేవుడు వీళ్ళకి ఇస్తున్నటువంటి విజ్డమ్ కానీ, ప్రతిది కానీ, యుద్ధాల్లో కానీ అన్నింటిలో దేవుడి సహాయం లేకపోతే ఈ దేశము ఒక్కరోజు కూడా సర్వైవ్ కాదని అటు ఇజ్రాయేలీలకు తెలుసు, యూదులకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఈరోజు ప్రపంచ దేశాలు వాటిని చూస్తున్నాయి. దీంట్లో క్రైస్తవులు పాలిభాగస్తులు అవుతారో కారో అది వాళ్ళ విషయం, తర్వాత విషయము. ఎందుకంటే Israel ఎప్పుడు ఎవరిని బ్రతిలాడదు, అడగదు మాతో వచ్చి జాయిన్ కండి అని.
ఈరోజు నేననేది ఏంటంటే, క్రైస్తవులు అందరూ కూడా ఈరోజు ఎవరో రీప్లేస్మెంట్ థియాలజీకి సంబంధించినటువంటి మూర్ఖులు ఉంటారు. ఆ మూర్ఖులు దేవుని నిత్య నిబంధన, నిత్యము అంటే ఎల్లకాలము ఉండేటువంటి నిబంధన. దేవుడు మాట ఇచ్చి మాట తప్పే దేవుడు కాదు. ఆయన ఒకసారి మాట ఇస్తే ఆ మాటను నిలబెట్టుకుంటాడు. నేను నిత్య నిబంధనను చేసుకున్నాను అంటాడు వాళ్ళతోటి. ఆ నిత్య నిబంధనని ఎట్లాగ విరిచేస్తారు? దేవుడు చేసినటువంటి నిత్య నిబంధన. వాళ్ళు తప్పులు చేసినప్పుడు వాళ్ళని శిక్షించినాడు. శిక్షించి తిరిగి తండ్రి తన పిల్లలను ఎలాగైతే దగ్గర తీసుకుంటాడో అలాగనే దగ్గర తీసుకునేది ప్రతిసారి. ఈ రీప్లేస్మెంట్ థియాలజీ వాళ్ళు మధ్యలో వచ్చి అంటే తిడుతుంటారు, ఏదేదో కామెంట్లు పెడుతుంటారు. అందుకే బైబిల్ అనేది కొంచెం క్లారిటీగా అర్థమవుతూ బాగుంటుంది, అర్థం కాకపోతే ఇదే సమస్య. కానీ ఇదంతా కూడా ఒక ఈ రీప్లేస్మెంట్ థియాలజీ అనేది డిమానిక్ డాక్ట్రిన్ ఇది బేసికల్గా. ఎందుకంటే క్రైస్తవులను దేవుని యొక్క రూట్ నుంచి, బిబ్లికల్ రూట్ నుంచి వీళ్ళు తప్పించేస్తున్నారు, బయటికి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళి ఈ హీలింగ్స్ మీద డిపెండ్ అయ్యేలాగా కొంతమందిని, లేకపోతే డబ్బుల మీద డిపెండ్ అయ్యేలాగా కొంతమందిని, ప్రాస్పరిటీ మీద డిపెండ్ అయ్యేలాగా కొంతమందిని చేస్తున్నారు. కానీ దేవుని యొక్క నిజమైన వర్క్స్ ఇక్కడ జరుగుతాయి, Israel లో జరుగుతున్నాయి. ఈ రోజు జరిగినాయి, ఆ రోజు జరిగినాయి, ఎప్పుడు జరుగుతున్నాయి. వాళ్ళు ఎప్పుడైతే డియోస్పోరాలో ఉన్నారో వాళ్ళ కష్టాలు దేవుడు బయటికి పంపించినాడు కాబట్టి మనం ఎక్కువగా చూడలేదు. కానీ ఈవెన్ హాలోకాస్ట్ టైంలో కూడా దేవుడు ప్రొటెక్ట్ చేసినాడు. అది ఎందుకంటే వాళ్ళు దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాల్సి ఉన్నది కాబట్టి దేవుడు దాన్ని అలౌ చేసినాడు, హాలోకాస్ట్ని అలౌ చేసినాడు. అంటే ఎందుకు ఆపలేదు దేవుడు అంటే, దేవుడు అంటే వాళ్ళు వెళ్ళిపోయిన డియోస్పోరాలో వాళ్ళు ఫేస్ చేసినారు, ఆ యొక్క ఈవిల్ క్రియలు అనేవి ఫేస్ చేసినారు కాబట్టి వాళ్ళకు ఆ థాట్ వచ్చింది, ఇక మేము మా దేశము కలిగి ఉండాలనే అవేకనింగ్ వచ్చేసింది. కానీ అప్పటికి కూడా ఇజ్రాయలీస్ చాలామంది ఉన్నారు ఈ దేశంలో. Israel లో ఎవరు లేరని కాదు, Israel లో ఈవెన్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్కి బిఫోర్ కూడా, ఇండిపెండెన్స్ రావడానికి బిఫోర్ కూడా చాలామంది ఉన్నారు. కానీ అది జరిగిన తర్వాత ఈ దేశానికి చాలామంది వచ్చినారనమాట. హాలోకాస్ట్ జరిగిన తర్వాత చాలామంది వచ్చినారు. ఏదేమన్నా కానీ ఈరోజు మనము దేవుని యొక్క హస్తం అనేది వీటిపైన ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రతి ఇన్సిడెంట్స్ పైన మనం చూస్తున్నాము. మీరు Israel గురించి ప్రార్థన చేయండి, Israel గురించి మీరు Israel తో నిలబడండి. మీరు నిలబడితే మీరు దీవించబడతారు, నేను కాదు. నేను నిలబడుతున్నాను, నేను ఎట్లాగ నిలబడుతున్నాను, నేను ఎలాగో దీవించబడుతున్నాను, I'm blessed. కానీ మీరు కూడా ఈ యొక్క దీవెనలో పాల్గొనండి. Thank you so much for watching. May God bless you all.